నమస్తే TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
కడప జిల్లా ఇడుపులపాయ/YSR ఘాట్ వద్ద ప్రత్యేక ప్రార్థనలు. నామినేషన్ పత్రాలను ఘాట్ వద్ద పెట్టి నివాళులు అర్పించిన PCC chief YS Sharmila Reddy. ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్న brother Anil Kumar, doctor Sunitha Reddy. YS Sharmila Reddy APCC chief మరియు కడప ఎంపీ అభ్యర్థి. కడప ఎంపీ అభ్యర్థిగా ఇవాళ నామినేషన్ వేస్తున్నాం. నాన్న దగ్గర నామినేషన్ పత్రాలు పెట్టి ఆశీర్వాదం తీసుకున్నా. కడప ప్రజలు విఘ్నత కలిగిన వాళ్ళు, అన్ని అర్థం చేసుకోగలిగిన వాళ్ళు, అన్ని అర్థం అవుతున్న వాళ్ళు. కడప ప్రజలు మంచి తీర్పు ఇస్తారని ఆశిస్తున్నా. కడప ప్రజలు వైఎస్ఆర్ వివేకాను ఇంకా మర్చిపోలేదు. నాకు సంపూర్ణ నమ్మకం ఉంది. అది నిరూపించుకునే సమయం ఆసన్నమైంది. ఈ యుద్ధం యాహోవాది. భారీ మెజార్టీతో గెలుస్తానని దృఢ నమ్మకం ఉంది.
కడప లోక్సభ ఎన్నికల కోసం ఈరోజు నామినేషన్ పేపర్లు నాన్న దగ్గర పెట్టి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. కడప ప్రజలు విజ్ఞత కలిగిన వారు, అన్నీ అర్థం చేసుకోగలిగిన వారు, అన్నీ అర్థమవుతున్న వాళ్ళు. కడప ప్రజలు మంచి తీర్పునిస్తారని రాజశేఖర రెడ్డి బిడ్డకు పూర్తి నమ్మకం ఉంది. ఎందుకంటే కడప ప్రజలు, పులివెందుల ప్రజలు, కడప జిల్లా ప్రజలు రాజశేఖర రెడ్డి గారిని, వివేకానంద రెడ్డి గారిని మరిచిపోలేదు అన్న సంపూర్ణ నమ్మకం ఉంది. అది నిరూపించుకోవాల్సిన సమయం వచ్చింది. కాబట్టి రాజశేఖర రెడ్డి బిడ్డ గొప్ప మెజారిటీతో గెలుస్తుందని, ప్రజలు ఆశీర్వదిస్తారని, ఈ యుద్ధం యెహోవాదని పూర్తిగా నమ్ముతూ I'm confident of a great victory. Thank you.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.